ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష వాస్తు నిపుణులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై మాసంలో వృశ్చిక రాశి వారికి ఓవరాల్గా ఎలాంటి ఫలితాలు ఉండబోతుంది, ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని విధాలుగా ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
వృశ్చిక రాశి వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దశమంలో వెళ్ళి కూర్చున్నాడు లగ్నాధిపతి కేతుతో పాటు. ఇది స్పిరిచువల్ లైన్లో ఉండేటువంటి వారికి, సర్జరీస్ చేసేటువంటి వారికి, సాఫ్ట్వేర్ రంగాల్లో ఉండేవాడికి మంచిదే. ఒకవైపు ప్రమోషన్ ఇస్తుంది, ఒకవైపు జాబ్లో స్ట్రెస్ కూడా ఇస్తూ ఉంటుంది ఈ కాంబినేషన్ అనేటువంటిది. కాబట్టి వీళ్ళు కొంచెం ఏదైనా ఉద్యోగంలో వాళ్ళ ఆఫీస్లో కూర్చునేటప్పుడు లేదా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునేటువంటి వారు ఒక్కసారి గణపతిని, స్కందుని తలుచుకొని ప్రారంభించుకోవాలి. ఇక ఫినాన్షియల్గా ఇప్పుడు చాలామంది ఏంటంటే అష్టమంలో ఉన్నాడు గురువు, గురుబలం లేదు అని బాధపడుతుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే అసలు గురుబలం ఏ భావానికి అది కనెక్ట్ అవుతుంది. రెండో భావం మీద గురువు తన ఓన్ హౌస్ని చూసుకుంటున్నాడు. సో ఫైనాన్షియల్గా ఖచ్చితంగా బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే సప్తమాధిపతి సప్తమంలో ఉన్నాడు. అలా ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం శుక్రుడైనందుకు ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడానికి, అదేవిధంగా తల్లిగారు చూసినటువంటి సంబంధం సెట్ అవ్వడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అంటే తల్లిగారు ఇష్టపడి వాళ్ళకి వీళ్ళకి సంబంధాలు కుదిర్చి అట్లా ఉంటుంది చూసారు ఒక్కోసారి. లేకపోతే వీళ్ళు ఇష్టపడిన తల్లిగారికి చెప్పడం వల్ల, తల్లిగారి ఇన్వాల్వ్మెంట్ వల్ల అవ్వడం, ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి. అది
ప్రేమికులకు శుభవార్త అనుకోవచ్చా?
కొంతవరకు శుభవార్తనే. ఎందుకంటే 26వ తేదీ వరకు కూడా సప్తమ స్థానంలో శుక్రగ్రహం ఉంటుందండి. శుక్రుడు ప్రేమ వ్యవహారాలకి వీటికి కారకుడు కాబట్టి వివాహ స్థానంలో ఉన్నాడు కాబట్టి అక్కడ ఫలితాలు ఇస్తాడు. దీంతోపాటు విదేశీ ధనయోగము, విదేశాల్లో ఉండే వాళ్ళతో సెట్ అవ్వడం, ఇవి కూడా చూపిస్తున్నాయి బలంగా ఇక్కడ.
ఓకే. ఇక వైవాహిక జీవితం కావచ్చు, సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఏదన్నా గుడ్ న్యూస్లు ఉన్నాయా గురుగారు?
సంతానం కోసం ఎదురు చూసేటువంటి వారికి ఇది మంచి సమయం అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఈ సప్తమ స్థానంలో శుక్రుడు ఉండడంతో పాటు పంచమంలో ఉండే గ్రహం వీక్షిస్తుంది ఒకటి. పంచమాధిపతి వెళ్ళి మనకి డ్యూయల్ సైన్లో కూర్చున్నాడు. సో ఇది రెండవ సంతానం కోసం ప్రయత్నం చేసేవారు కావచ్చు, మొదటి సంతానం విషయంలో కావచ్చు, పాజిటివ్గానే ఉంది. కాకపోతే పంచమంలో శని ఉన్నందుకు శనికి సంబంధించిన దానం ఇవ్వడం, కాలభైరవ అష్టకం చదువుకోవడం. సో సాధారణంగా కూడా ఏంటంటే ఇక్కడ పంచమంలో ఉండే గ్రహాలు ఉపాసనా విషయాన్ని చెప్తూ ఉంటాయి. కాబట్టి కాళికా దేవి ఆరాధన, కాళికా అష్టోత్తరము, కాలభైరవ అష్టోత్తరము, గోవులకి బెల్లం తినిపించడము, శివుడికి కొంతమంది ఏం చేస్తారంటే ఇలా పంచమంలో ఉన్నప్పుడు ముఖ్యంగా ఏదైనా సంతానం కలగకపోతే కుక్కలు ఉంటాయి, కుక్కలకి ఏదైనా సరే మీరు తినిపించడం చేస్తే కూడా బాగుంటుంది.
నల్లటి వస్త్రాలు దానంగా ఇవ్వడం, ఇవి కూడా చక్కగా పనిచేస్తాయి.
ఇక నిరుద్యోగులకు ఏదైనా శుభవార్త ఉందా గురుగారు? అలాగే వ్యాపారస్తులకి ఎలాంటి సూచనలు చేస్తారు ఈ నెల?
ఒక రకంగా చెప్పాలంటే శుభవార్త ఉందనే చెప్పాలి. ఎందుకంటే మనకి ఆరవాధిపతి లగ్నాధిపతి ఇద్దరూ వెళ్ళి కుజుడే అయ్యి దశమంలో కూర్చున్నారు. అది ఒక రకంగా ఫార్మా రంగాలు, డిపార్ట్మెంట్లో ఏదైనా జాయిన్ అవ్వాలి, గవర్నమెంట్ ఇట్లాంటి వాటిల్లో పాజిటివ్ ఇస్తుంది, కొంచెం చేంజెస్ కూడా ఇస్తుంది కేతు దశమంలో ఉన్నందుకు. అంటే కొన్నిసార్లు చూడండి, జాబ్ చేస్తూ కూడా ఏదో తెలియని ఒక వైరాగ్యం ఉంటుంది, అబ్బా నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే కేతు వైరాగ్యానికి, ఇంట్రెస్ట్ లేని తత్వానికి, అక్కడ నుంచి స్ప్లిట్ అవ్వాలనుకోవడానికి, మారిపోదాం అనుకునే దానికి కూడా కారకుడు అవుతాడు. ఎట్ the same time అది రవి యొక్క సైన్ అయినందుకు ఇక్కడ ఎలా ఉంటుందంటే సిచ్యువేషన్స్ అనేవి వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అక్కడ ప్రమోషన్ వస్తుంది, కానీ ఎక్కడో ఏదో ఇంకా తగ్గింది అన్న ఫీలింగ్ కూడా ఉంటూ ఉంటుంది వీరికి. అది
ఒక స్త్రీ వల్ల ఏమన్నా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఏమన్నా కనిపిస్తున్నాయి గురుగారు?
స్త్రీ వల్ల అంటారండి, సప్తమంలో శుక్రుడు ఓన్ హౌస్లో ఉన్నాడు, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదనే చెప్పుకోవాలి. అయితే ఎప్పుడైనా సరే ఎవరికైనా స్త్రీ మూలక ఇబ్బందులు అనుకుంటే కనుక స్త్రీ శాపము అని ఉంటుందండి. అది వాళ్ళ పాస్ట్ లైఫ్లో పూర్వజన్మల్లో చేసిన కర్మ వల్ల వస్తుంది అదంతా కూడా. పూర్వజన్మలో స్త్రీని ఇబ్బంది పెట్టాడు, ఆ కర్మ ఏ రూపంలో రావాలి? స్త్రీ రూపంలోనే రావాలి. వచ్చి వాళ్ళకి అంటే భార్య రూపంలో రావచ్చు, కొన్నిసార్లు కొలిక్ రూపంలో రావచ్చు, కొన్నిసార్లు ఏదో ఒక శత్రు రూపంలో రావచ్చు. భార్య రూపంలో వచ్చింది అంటే అది సప్తమాధిపతితో కనెక్ట్ అయి ఉంటుంది. లేదా ఫ్రెండ్గా ఎంటర్ అయ్యి, ప్రేమను ఎంటర్ అయ్యి నువ్వు నన్ను మోసం చేసావని కేసు పెట్టాలంటుంటే అప్పుడు పంచమ స్థానం ద్వారా వస్తుంది. అయితే వీళ్ళకి ఇక్కడ పంచమంలో శని ఉన్నాడు కాబట్టి కొత్త ఫ్రెండ్షిప్స్ ఏదైనా చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, ఉంటే సరిపోతుంది. కామన్గా స్త్రీకారకుడు సప్తమంలో ఉన్నాడు కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ పంచమంలో ఉండే శని ఏం చేస్తాడంటే ఈ షేర్ మార్కెట్ అని కొత్తగా ఎవరైనా ఫ్రెండ్స్ పరిచయం, అది ప్రేమగా మారడం, దాని తర్వాత పెద్ద తలనొప్పిగా ఫీల్ అవ్వడం అది. ఎందుకంటే ఇక్కడ కేవలం శని ఉన్నంత మాత్రం ఇబ్బంది అవ్వాలని రూల్ లేదు. ఆ శని భగవానుడి మీద కుజుడు దృష్టి ఉంది, అష్టమ దృష్టి ఉంది. ఎప్పుడైనా అష్టమ దృష్టి ఉన్నప్పుడు ఏమవుద్దంటే వీళ్ళు ఒక ఫ్రెండ్గా ఫీల్ అయ్యి స్టార్ట్ అయినటువంటి రిలేషన్ ఇంకో దానికి దారితీస్తుంది. అది అక్కడ కట్ అయిపోకుండా దాన్ని వాళ్ళు పట్టుకొని నువ్వు ఇలా చేసావు అలా చేసావని కొంత మనీ లాగుదామని ట్రై చేయడము, దానివల్ల వీళ్ళు కొంచెం ప్యానిక్ అవ్వడం, ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది.
సహాయం అనగానే డబ్బులు ఇస్తూ ఉంటారు, అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్ కావచ్చు, ఏదన్నా షూరిటీలు పెడుతూ ఉంటారు సహాయం కోసం. వీటి వల్ల ఏమన్నా నష్టం ఏమన్నా కనిపిస్తుంది గురుగారు ఏదన్నా?
ముఖ్యంగా మీరు చేస్తున్న ఉద్యోగంలో ఎక్కడైతే జాబ్ చేస్తుంటారో కొంతమంది ఏం చేస్తారంటే చేసే జాబ్లోనే పరిచయాలు ఏర్పడతాయి. అక్కడ వాళ్ళకి హామీలు చేయడం, వాళ్ళకి షూరిటీ సంతకాలు పెట్టడం అప్పు కారకుడు. ఎందుకంటే లగ్న షష్టమాధిపతి 1 and 6th lord ఎవరైతే కుజుడు ఉన్నాడో, ఈ కుజుడు 6 అంటే లోన్స్ అండి. లోన్ కారకుడు దశమంలో కూర్చున్నాడు కేతువుతో పాటు. దశమం అంటే ఉద్యోగ ప్రదేశం, మనకి ఆఫీస్ స్పేస్. ఈ ఎక్కడైతే మనం జాబ్ చేస్తామో అక్కడ మనం లోన్ కోసం ఇంకోరెవరో అప్లై చేస్తూ ఉంటే మనం మధ్యలో వెళ్ళి ఇంకో కొన్నిసార్లు అయితే ఎలా జరుగుతుందంటే నేను చాలా చూస్తుంటాం కదా, అరే నాది సిబిల్ పడిపోయింది, నువ్వు నీ పేరు మీద అప్లై చేయి, నేను నీకు ఇచ్చేస్తాను, ఎవ్రీ మంత్ ట్రాన్స్ఫర్ చేసేస్తాను అంటే 2 నెలలు ట్రాన్స్ఫర్ చేస్తాను, 3 నెలలు చేయడు, పట్టుకునేది ఈయన పట్టుకుంటాడు. కాబట్టి అటువంటి తప్పుదాలు చేయకూడదు. కొన్ని సందర్భాల్లో అవతల వాళ్ళు మంచి వాళ్ళే అవుతారు, కానీ వాళ్ళకి ఇవ్వలేని స్థితి ఉంటుంది, అప్పుడు వీళ్ళు ఇరుక్కుపోతారు. సో ఇవి జాగ్రత్తగా ఉండాలి.
ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది గురుగారు?
ఒకటండి, ఇక్కడ ఆరోగ్యపరంగా చూసుకుంటే దశమ స్థానంలో కుజకేతులు ఉన్నారు కాబట్టి కొంత వాకింగ్ అంటే మోకాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు ఉన్న వాళ్ళు, అండ్ అలాగే కొద్దిగా సింహరాశి అయినందుకు ముఖ్యంగా బీపీ లెవెల్స్ ఎక్కువ ఉండేటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. పర్టికులర్గా కొంతమందికి భుజం పట్టేసుకోవడం, ఎందుకంటే ఇక్కడ మూడో అధిపతి 5లో ఉన్నాడు, 3 అంటే భుజాలకు స్థానం, దాని మీద కుజుడు దృష్టి ఉంది కాబట్టి భుజం పట్టుకోవడము, కొంచెం కడుపులో కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, ఇట్లాంటివి చిన్న చిన్న ఉంటాయి కానీ పెద్ద మేజర్ ఏం కాదని చెప్పుకోవచ్చు.
ఓకే. వృశ్చిక రాశి వాళ్ళు ఓవరాల్గా ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి అంటారు గురుగారు ఈ నెలలో?
ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, పంచమ స్థానమే మనకి పరిహారం, మంత్రస్థానము అంటారు దాన్ని. అందుకే నువ్వు ఈ మంత్రం చేసుకో తగ్గుతుంది అంటూ ఉంటారు. ఏంటంటే రుణరోగ శత్రువుని తగ్గించే స్థానం కాబట్టి వీళ్ళు ఎక్కువగా ఆంజనేయ స్వామి ఆరాధన కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కానీ, లేకపోతే కాలభైరవ అష్టకం చదువుకోవడం కానీ, సింపుల్గా దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అనే నామస్మరణ అద్భుతంగా పనిచేస్తుంది.
ఏ పని చేసినా కొంత పాజిటివిటీ కావచ్చు, డిలే ఏమీ లేకుండా ముందుకెళ్ళాలంటే పర్టికులర్గా ఏదన్నా మంత్రం ఉంటుందా గురుగారు?
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎప్పుడైనా సరే డిలే ఎందుకు జరుగుతుంది అంటే మన ఆలోచనలో అది క్లారిటీ రాదు. మనం పని చేద్దాం అనుకుంటున్నాము, ఇంకా నాకు క్లారిటీ రాలేదండి ఆ పని చేయడానికి అంటే. ఎందుకంటే పంచమంలో శని ఉన్నాడు వీళ్ళకి. ఇప్పుడు పంచమ శని ఆలోచనలో స్లో అవుతూ ఉంటాయి. వాళ్ళు అడుగుతుంటారు, ఏమండి త్వరగా స్టార్ట్ చేయండి అంటే నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను అంటుంటారు. అది కానీ ముందుకు కదలదు. అలాంటప్పుడు నేను చెప్పేది ఒకటే, మీరు ఖచ్చితంగా ఈ డిలేది క్లియర్ అవ్వాలంటే శనికి అంటే అమ్మవారి నామాల్లో ముఖ్యంగా ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః అనే మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది.
ఓవరాల్గా జూలై మాసంలో ఈ రాశి వాళ్ళందరికీ ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.